మసీద్ బాగానే కట్టినారు కదా.
దాదాపు మన జిల్లాలో ఎక్కడా లేనంత వస్తుంది పాట.
మీ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
నీళ్ళంటే బాగలేవు, వాటర్ అయితే బాగలేవు.
తాగడానికి నీళ్ళు అన్నీ బాగాలేవు. ఏంది ఏం బాగాలేవు అంటావు?
ఫ్లోరిడ్ ఉంది సార్.
చూడు పాప,
ప్రణీత
పట్టుకో, డబ్బులు చేత పట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు.
మీరు ఎవరు అరవకండి అన్న మాట.
ఏమే తిరుపతిలో అక్కడ ఉండేది గుర్తుందా? మన మూగ ఇల్లు.
ఆ స్కూల్లో చేరిస్తే వాళ్ళకి అర్థమవుద్ది అని చెప్తారు.
ఇప్పుడు తిరుపతిలో అక్కడేమో వాళ్ళు ఎక్కువ డబ్బులు కూడా అవ్వవు మీకు. అక్కడ వీళ్ళకి పుట్టు మోగా గుర్తు వీళ్ళకి ఒక బడు బళ్ళు ఉన్నాయి.
ఆ పక్క పో.
మీరు కూడా దాని కింద నేను అప్లికేషన్ ఇచ్చి వచ్చిన ఈ స్వామికి. స్వామి మీకు ఇవన్నీ వచ్చా, మంత్రాలన్నీ వచ్చా? తెలీదా?
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మనం మున్సిపాలిటీ, పంచాయతీ మున్సిపాలిటీ మున్సిపాలిటీ అంటే మనం నెల్లూరు అనుకుంటున్నాం.
డబ్బులు పట్టుకో.
ఫోటోలు
చేస్తాను. అన్న ఫోన్ అది డౌన్లోడ్.
చూడగలను నేను, సరేనా? అది మరి కట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు వ్యాపారం చేసి కట్టుకుంటా ఉంటున్నారు కదా.